బ్రహ్మగారు శ్రీహరి చెప్పినట్టుగా క్షేత్రానికి వచ్చి అక్కడ ఉండే పుష్కరంలో స్నానం చేసి మట్టి తీసుకొని దానితో పెట్టెను తయారు చేసినారు. ఈసారి పెట్టె పగలలేదు. దానిలో వేదాలు, ఆగమాలు భద్రపరిచినాడు. గంగా, యమున, సింధు, కావేరి, గోదావరి, సరస్వతి, నర్మద అనే ఏడు నదులు సప్తకన్యలుగా మారి వింధ్య పర్వతం మీద విహరిస్తున్నాయి. విశ్వావసు అనే గంధర్వుడు వారిని చూచి నమస్కరించాడు. దాంతో వారికి ఒక పెద్ద సందేహం కలిగింది. విశ్వావసు ఎవరికి నమస్కరించాడు అని అనుకుంటున్నారు. మళ్ళీ విశ్వావసు రాగానే మీలో మాలో ఎవరికి నమస్కరించినారు? విశ్వావసు ఆలోచించి ఒకరి పేరు చెబితే మిగిలిన ఆరుగురికి కోపం వస్తుందేమో అని తెలివిగా మీలో ఎవరు గొప్పవారైతే వారికే నమస్కరించాను అని చెప్పి వెళ్ళిపోయినాడు. వెంటనే వాళ్ళు వాదులాడుకున్నారు. నేను గొప్ప అంటే నేను గొప్పని చివరికి గంగా, కావేరి ఇద్దరు నిలిచారు. వివాదం తేలలేదు.